హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను ఇంట్లో ఒక స్పెషల్ చేసుకుంటున్నానండి. అది మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే, ఒకసారి ఎక్కడో చదివాను, ఒక్కసారి వండుకున్నా, కానీ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అది మీకు కూడా చేసి చూపిద్దాం. ఈరోజు నాకు తినాలనిపించింది, అది తింటున్నాను కదా, అదేదో మీకు కూడా చూపిస్తే మీరు కూడా చేసుకుని ఎంజాయ్ చేస్తారు కదా, అందుకనే చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. మంగళూరు బన్. మంగళూరు బన్ కావాల్సిన ఏంటి చూసేద్దామా? వచ్చేసేయండి. గోధుమ పిండి, పెరుగు, పంచదార, అరటిపండు, నెయ్యి, నూనె, బేకింగ్ పౌడర్, పిండి కలుపుకోవడానికి నీళ్ళు. అంతే, సింపుల్. ఎలా చేయాలి ఏంటి చూద్దామా? మంగళూరు బన్ను ఎలా చేస్తారు ఏంటి అవన్నీ ఇప్పుడు చూద్దాం. అరటిపండు తొక్క తీసేసి ఇందులో ఇది వేసేద్దాము. అయితే ఒక కప్పు గోధుమ పిండికి కొలత ఇది, ఒక కప్పు గోధుమ పిండి, దానికి మామూలుగా అయితే 3 స్పూన్లు పంచదార సరిపోద్ది. నాకు తీపి ఎక్కువ కదా, నేను తీపిని ఎక్కువ ఇష్టపడతాను కాబట్టి నేను ఒక స్పూన్ ఎక్స్ట్రా వేసుకుంటున్నాను, మీరు మాత్రం 3 వేసుకోండి. అలాగే ఒక స్పూన్ పెరుగు, చిటికెడు బేకింగ్ సోడా. ఎక్కువ వేసుకోకండి, చాలు అంతవరకు, చిటికెడు చాలు, అందులో చాలా తక్కువ కదా ఇది. సరే, ఇప్పుడు దీన్ని ఇలా కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్నాక కప్పు గోధుమ పిండి అన్నాను కదా, ఈ గోధుమ పిండి మొత్తం ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకుందాం.
ఇది ఎక్కువ ఉన్నా నష్టం లేదు మనకి. మనకి నీళ్ళతో పని లేకుండానే అరటిపండు పెరుగుతోనే సరిపోయిందండి. ఇంకా నీళ్ళు అవసరం లేదు. అంటే ఇందాక నీళ్ళు కూడా చెప్పాను కదా, ఇంకా నీళ్ళు అవసరం వస్తాయేమో అని చెప్పి నీళ్ళు కూడా చెప్పాను. ఒకసారి ఆపు. ఇదిగోండి, నాకైతే నీళ్లు పట్టలేదు. పైగా ఇంకొంచెం గోధుమ పిండి కూడా వేసాను. ఎందుకంటే ఆ పెరుగుకి అరటిపండు పందారికి కొంచెం లూజ్ అయితే కొంచెం వేసుకున్నా గోధుమ పిండి. మీరు దానికి తగ్గట్టు చూసుకోండి. ఈ పిసుకుడికి పంచదార శుభ్రం కరిగిపోయింది. ఇదండి, దీన్ని అయితే మాత్రం మనం 3 గంటలు నానబెట్టి ఉంచాలి. అయితే ఇందులో కొంచెం చిటికెడు ఉప్పు కూడా వేసుకోవాలి. నాకు ఇష్టం ఉండదు కదా, నేనైతే ఉప్పు వేసుకోలేదు. అదే దీన్ని అయితే మాత్రం 3 గంటలు నాననివ్వాలన్నమాట. అయితే మనం మూత పెట్టేసి నానబెట్టుకుందాం. 3 గంటలు వెయిట్ చేద్దాం. 3 గంటల తర్వాత అండి, ఇదిగో ఇలా ఉండలు చేసుకున్నాను. తర్వాత ఒక్కొక్కటి ఒక్కో రకమైన షేప్తో చేసుకున్నాను. రాక వచ్చి కాదు. ఇదిగోండి, నాకు లత హెల్ప్ చేస్తుంది అనమాట. పాల కవర్ మీద ఉండబెట్టేసి అలా చేసిందనమాట. అవన్నీ అలా చేసినవి ఇవి. ఇప్పుడు మనం నూనె కాగింది, నూనెలో వేసుకుందాము. ఇదిగోండి, బాండ్లీ పెట్టుకున్నాను, ఆయిల్ కూడా వేడెక్కింది. చూడండి పూరీలాగా ఎలా ఉబ్బుతున్నాయో.
ఏంట్రా అది? పూరీలు. పెసరట్లు ఏమన్నానుగా? వేయను. ఏ? శంకరబాబు వచ్చాడుగా, పూరీలే వేస్తా. పూరీలు కాదురా, పూరీలు. ముందు పాపలకడం నేర్చుకో. పుట్టుకతో వచ్చింది, మీరు చెప్తే పోతుందా?
ఏదైనా లత లేకుండా నేనేం చేయలేను కదా, కానీ పాపం లత బాగా హెల్ప్ చేసింది. లత ఇటు చూపించవా? అయ్యో, ఈ లోపలనే మాడిపోతుందా? కాదులే, ఇది మనం బనానా వేయటం వల్ల కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. అయితే మనం సిమ్లో పెట్టి వేసుకోవాలండి. అది మనం ఈ నూనె కాలినాక సిమ్లో ఉంచుకోవాలి. ఎంత తొందరగా కాలిపోయిందో చూడండి. టేస్ట్ ఎలా ఉందో ఎప్పుడెప్పుడు చూడాలా అని ఉంది.
అసలు పొట్ట వాసనతోనే నిండిపోయింది అసలు. వేడి వేడి మంగళూరు బన్ ఎలా ఉందో టేస్ట్ చేద్దామా? ఏమో కాలుతుంది. మీకు కాదు, అవతల ఉన్న లత. ఊదిచ్చాను, నువ్వు కూడా తీసుకో లత.
అబ్బో! అంత వేడి నేను తినలేనండి బాబు.
ఏ తీసుకోవాలి? అన్నీ మీరు చేసి నేను తింటలేదా? నువ్వే చెప్పు టేస్ట్ ఎలా ఉందో. నేను చెప్తే నా సోది నేను చెప్పుకున్నట్టు ఉంటుంది
చాలా బాగుంది చంటక్క. అరటిపండు ఆ ఫ్లేవర్ వచ్చి తీయగా అరటిపండు ఫ్లేవర్తో చాలా బాగుంది.
కదా. నేను పంచదార సరిపోదు అనుకున్నా,
పంచదార సరిపోయింది.
అరటిపండు వల్ల పంచదార సరిపోయింది అనమాట. కొంచెం మెత్తగా అసలు ఎంత ఇట్లా అంటే వచ్చేస్తుందా.
బాగుంది, దూదిలా ఉన్నాయి, బన్లాగే ఉంది.
అవును, అసలు ఎంత మెత్తగా ఉందంటే మాటలు చెప్పబుద్ధి కావట్లేదు, నాకు తినాలనిపిస్తుంది అసలే పొద్దున్నుంచి.
చాలా బాగుంది.
Thank you Latha. ఉండండి, నేను తర్వాత తింటాను. మీరు నన్ను తిడుతున్నారని నాకు అర్థమైపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే, అసలు ఈ వంట నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే నేనైతే చెబుతున్నాను, చాలా అంటే చాలా బాగుంది, మెత్తగా ఉంది, పిల్లలు శుభ్రంగా తింటారు. విడిగా మీరు అరటిపండు ఇస్తే పిల్లలు, చాలామంది పిల్లలు తినరు. అంటే కొంతమంది బాగానే తింటారు, కానీ మా పిల్లలు లాంటి పిల్లలు అసలు తినరు, నోట్లో కూడా పెట్టరు అనమాట. వాళ్ళకి ఇలా చేసి ఇచ్చామనుకోండి శుభ్రంగా తింటారు. అసలు ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా అని నేను అనుకుంటున్నాను. ఆరోగ్యమా కాదా మీరు చెప్పండి, కామెంట్ చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ కూడా చేయండి. ఇంత కష్టపడినందుకు ఒక కామెంట్ ప్లీజ్, ఒక కామెంట్ పెట్టండి, అడుక్కుంటున్నాను, ఒక కామెంట్ పెట్టండి. ఓకేనా? మరి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే చేసుకుంటారు కదా. ఓకేనా? మరి ఉన్నా మరి బాయ్ బాయ్.